ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత ఏపీ రాజకీయాలకు YS షర్మిల గుడ్ బై, దానికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే తెలుసుకోగలుగుతారు. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ రాజకీయాలకు షర్మిల గుడ్ బై, దీనిపై అయితే క్లారిటీ వచ్చేసింది. వివరాలు చూసినట్లయితే ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా ఉన్నదాన్నే మనకు అద్దంలో చూపిస్తాయని అంటారు రాజకీయ పండితులు. ఏదో స్వల్ప తేడా ఉంటే ఉండొచ్చు తప్ప, కానీ వాస్తవ ఫలితం మాత్రం పెద్దగా తేడా ఉండే అవకాశం లేదని కూడా చెబుతుంటారు. ఇప్పుడు ఏపీలోని సర్వే ఫలితాలు లేదా అంచనాలు వచ్చేసాయి. వీటిని చూస్తే ప్రధాన పక్షాలైన టీడీపీ కూటమి పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. గత ఎన్నికల్లో 23 స్థానాలకు పరిమితమైన టీడీపీ కనీసంలో కనీసం 65 స్థానాల్లో అయినా విజయం ఖాయమనే వాదన వినిపిస్తుంది. కొన్ని సర్వేలు 140 దాకా కూడా ఇచ్చాయి. ఇదే సమయంలో ఏమీ లేని స్థాయి నుంచి బీజేపీ కూడా ఎదిగింది. ఈ పార్టీ పార్లమెంట్ స్థానాల్లో 6 చోట్ల, అసెంబ్లీ స్థానాల్లో 10 చోట్ల పోటీ చేసింది. అసెంబ్లీ స్థానాల్లో 4 నుంచి 6 చోట్ల గెలిచే అవకాశం ఉందని 4 సర్వేలు చాటాయి. ఇక పార్లమెంట్ స్థానాల్లోనూ 4 నుంచి 5 చోట్ల పోటీ చేసింది. ఇక విజయం దక్కించుకునే అవకాశం కూడా 6 చోట్ల విజయం దక్కించుకునే అవకాశం ఉందని తెలిపాయి. ఇక జనసేన విషయంలో 1-2 సంస్థలు ఎక్కువగా అంచనా వేసినా మెజారిటీ సంస్థలు మాత్రం 15 నుంచి 18 స్థానాల్లో ఆ పార్టీ విజయం దక్కించుకుంటుందని తెలిపాయి. ఇక పవన్ కళ్యాణ్ కూడా విజయం సాధిస్తారని అంచనా వేశాయి. ఇక వైసీపీ పరిస్థితి కామనే, గెలిచేవారు గెలుస్తారు, ఓడేవారు ఓడతారు. అధినేత మాత్రం గెలుపు గుర్రం ఎక్కడం ఖాయమని లెక్కలు వేశారు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఎన్నికలకు 3 మాసాల ముందు వచ్చే పార్టీ పగ్గాలు చేపట్టిన YS షర్మిల కాంగ్రెస్ని పరుగులు పెట్టిస్తారని అందరూ అనుకున్నారు. 2014లో జీరో లెవెల్కు పడిపోయిన పార్టీని ముందుకు తీసుకువెళ్తారని, పార్టీకి కనీసం 5 నుంచి 10 స్థానాల్లో అయినా విజయం దక్కించేలా చేస్తారని అనుకున్నారు. ఎందుకంటే ఆమె ప్రచారంలో ఎంచుకున్న సబ్జెక్టులు అలాంటివి కావడమే. ఇక వివేక హత్య నుంచి అన్నం టార్గెట్ చేసే వరకు కూడా షర్మిల ఓ రేంజ్లో పనిచేశారు. దీంతో ఆమెపై అనేక అంచనాలు పెరిగాయి. ముఖ్యంగా కొంగుచాపి అడగడం అన్న ప్రభుత్వం కొంగుచాపి అడగడం, అలాగే అన్న ప్రభుత్వంపై నిప్పులు చెరగడం, తీవ్రస్థాయిలో విమర్శలు చేయడం, వైఎస్ వారసత్వాన్ని గద్దించి ప్రశ్నించడం వంటివి ఎన్నికల ప్రచారంలో షర్మిలను ఆకాశానికి ఎత్తేశాయి. దీంతో షర్మిల ప్రభావం ఎన్నికల్లో బాగానే ఉంటుందని అందరూ భావించారు. అయితే తాజాగా వచ్చిన ఎగ్జిట్ ఫలితాల్లో మాత్రం ఆమె గెలిచే అవకాశం లేదని తేలిపోయింది. అంతేకాదు, కాంగ్రెస్కు ఒక్క సీటు వస్తే ఎక్కువని మెజారిటీ సంస్థలు తేల్చి చెప్పాయి. దీంతో కాంగ్రెస్ మళ్లీ చతికిల పడ్డం ఖాయం. ఫలితంగా షర్మిల ఇక్కడ తట్టాబుట్టా సర్దేయడమేనా అన్న ప్రశ్నలు తెర మీదకు వస్తున్నాయి. దీంతో ఆమె ఎలాంటి సమాధానం చెప్తారో చూడాల్సి ఉందని అయితే చెబుతూ ఉన్నారు.